కార్తీక్ అయితే జ్యోత్స్న ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న ఫోన్ అయితే కార్తీక్ ఎత్తి ఏం జ్యోత్స్న అని అంటే, ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ నీకోసం వెయిటింగ్ బావా వస్తున్నావా అంటే, ఇదిగో 10 మినిట్స్లో అక్కడ ఉంటాను అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి నేను ఇక్కడ ఫోన్ మాట్లాడుతుంటే అక్కడ ఇంకేంటి బావా ఫోన్ వినిపిస్తుంది అని అంటే, నా ఫోన్ కాదు నీ ఫ్రెండ్స్ వాళ్ళ ఫోన్ ఎవరిదో చూడు అనేది అంటూ ఉంటాడు. నేను ఆ ఫోన్ రింగ్ టోన్ ఎక్కడో విన్నానే అని అయితే జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. ఏమో నాకు తెలియదు అని చెప్పి ఫోన్ అయితే కట్ చేస్తూ ఉంటాడు కార్తీక్. ఇక జ్యోత్స్న అయితే ఆ రింగ్ టోన్ నేను ఎక్కడో విన్నాను అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. చూసావా వాళ్ళ బావ 10 మినిట్స్లో వస్తాడని చెప్పింది, చూద్దాం వస్తాడో రాడో అని అంటే వస్తాడు నా బావ అని అయితే అంటూ ఉంటుంది. చూద్దాంలే అని అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అలా అంటూ ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే వాళ్ళ ఫ్రెండ్స్ ముందు ఇలా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఫోన్ రింగ్ టోన్ విని ఈ ఫోన్ ఏంటి ఇక్కడే రింగ్ అవుతుంది ఎవరిది అని చెప్పి అలా కార్ అంతా వెతుకుతుంటే వెనకాతల దీప ఫోన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ ఫోను దీపది కదా, నేను నా దగ్గర కొనుక్కున్న ఫోన్ కదా అని చెప్పేసి అయితే కార్తీక్ అయితే ఆ దీప ఫోన్ అయితే పట్టుకొని చూస్తూ ఉంటాడు. అయితే ఇక ఫోన్కి దీపకి ఇచ్చేసి వస్తాను అని చెప్పేసి కార్తీక్ అయితే కారు టర్న్ తీసుకొని వెనక్కి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది తన దగ్గరికి వెళ్ళకపోవడంతో.